గైస్, ఈరోజు అయితే మనమైతే ముంజల ఐస్ క్రీమ్ అయితే చేసుకోబోతున్నాం.
ఫ్రెష్ అటు లాతయి కాదు, ఇటు కాదు, మీ సైజ్ సైజ్ అంటే ముదురు ఉండద్దు, ఇట్లా లాతగా ఉండద్దు. ఓకే, ఎవరి ఎంతమంది లైక్ చేయమని నచ్చితే
మీడియం. ఎంతమందికి తెలుసు? అంతమంది అసలు ముంజలు అంటే తెలిసిన వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ పెట్టండి,
ముంజలంటే తెలియని వాళ్ళు వీడియో చూడకండి.
అవి ఏంటియో ఫ్రెష్ ఇది ఆపు. ఊరికి పోతే మస్తు ఉంటాయి, పాకాల పోతేనైతే మస్తు.
చెట్లన్నీ అవేనా?
చిన్నప్పుడు మంచిగా ఉండే. మా ఊరికే చిన్న చిన్న పీసులు కట్ చేసుకోవాలి.
మన ice cream
ice
butterscotch,
any time ఏదైనా, ఎనీ టైం ఏ ఐస్ క్రీమ్ అయినా వేసుకోవచ్చు.
butterscotch ice cream.
వెన్నెల ఏదైనా.
నేను అయితే వెనలా మంచిది.
సో మీకైతే హైదరాబాద్ వ్లాగ్ అయితే రాబోతుంది.
వీర గవెందుకు రగిపు టిఫిన్ చేయాలి. ఇలా పీసులు పీసులు కట్ చేసుకొని జ్యూసీ జ్యూసీగా. త్వరలో కూర కూడా అండి చూపెడతాం, ముంజల కూర.
Wow,
That is very crazy.
ఒక ముంజ ముక్కి చూడండి గైస్, ఇక అడిగింది.
ఐస్ క్రీమ్లో తింటావు కదరా ఎట్లా?
మనోడైతే కష్టపడతాను తీయడానికి.
Mummy తీవా
ఆగు ఆగు, తీస్తాను. రౌండ్ చెంచా ఉండే కదా మన చిన్న.
ఆడవాళ్ళు గీడ ఉన్నాయి.
అబ్బా, ఆ నుంచి తెచ్చి ఈడ పెట్టి మస్తు అబద్ధాలు.
కథలు
ఇప్పుడు ఆగుతావా?
ఫస్ట్ ఐస్ క్రీమ్ వేసి ముందు
ఆగు ఆగు ఆగు.
ఈ చిన్న ఉన్నాయా?
అట్లా
డాడీ ఒకటి తినిపోలేదు.
ఐస్ క్రీమ్ తీసినాను, చల్లగా ఉరికెత్తది అంటే ఇదే.
ఐస్ క్రీమ్
ఎండ వీడి గురికెత్తే కానీ చల్ల గురికెత్తే మమ్మీ, నాకు అర్థం కాదు.
వాళ్ళు ఇద్దరికి అవుతుంది. ఆగు, నేను సెట్ చేస్తా. ఇదే ఏ చిన్న కాదు.
ఇది బాగా ముదిరింది.
అరే ముగ్గురు కాదా?
బిచ్చడు పెట్టండి.
సో వీళ్ళు అయితే డెకరేషన్ పని చేస్తారు.
డెకరేషన్ అవుతలేదు కానీ నీకే తిని పెడుతుంది, నాకేమొద్దు. ఇప్పుడు ఇట్లా ఐస్ క్రీమ్ అండ్ విత్
ముంజల్.
టేస్ట్ చెప్పు. ఓకేనా? సూపరా? చెప్పు.
చెప్పుడా మమ్మీ, నువ్వు ఏం చెప్పే షూట్ చేయడానికి
డాడీ చెప్తాడు.
సరే, డాడీ చెప్పని.
ముంజల with ice cream.
Munjal with ice cream.
Ice cream me choice, A ice cream అయినా తీసుకోవచ్చు.
చాక్లెట్ అయినా తీసుకోవచ్చు.
ఏదైనా.
<laughs>
సూపర్ ఉంది. అదే.
తెచ్చుకున్నాను.
ఐస్ క్రీమ్తో తిను.
ఐస్ క్రీమ్తో.
ఐస్ క్రీమ్ ముంజలు రెండు కలిపి తినాలి. ఎట్లుంది చెప్పు. ఇది తెచ్చుకోపో నీ ఎన్నిసార్లు తింటావు? ఎట్లుంది ఐస్ క్రీమ్? ముంజల ఐస్ క్రీమ్ ఎట్లుంది?
రెండు సార్లు తినమంటే మళ్ళీ నీకెక్కడ అంటాను.
అరే నువ్వు చెప్పే.
ఐస్ క్రీమ్ లెక్కనే ఉన్నది.
నువ్వు నచ్చే.
ఏంటిరా?